దేవుడు అసహించుకుంటాడంట. దేవుని స్తోత్రం. మనమేమనుకుంటాము, ఈ సంవత్సరము బాగా పంట పండింది, సరే ఒక 1000 రూపాయలు లేకుంటే 2000 రూపాయలు లేకుంటే ఒక 5000 రూపాయలు దేవునికి మనము మరి దేవుడు మంచి పంట పండించాడు కాబట్టి ఇద్దామని చెప్పేసి అనుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఇచ్చే వ్యక్తి యథార్థ హృదయంతో ఇవ్వాలంట. ఎలాంటి హృదయంతో? యథార్థ హృదయంతో ఇస్తే అది దేవునికి ఇష్టము, అది దేవునికి ఆనందం అంట. యథార్థముగా ఇవ్వకుండా భక్తిహీనతతో ఉండి ఇస్తే అది దేవునికి ఏమాత్రం కూడా ఇష్టము లేనే లేదు. అలాగే ఒక వ్యక్తి దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఆ వ్యక్తి యథార్థంగా ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆనందంగా ఆలకిస్తాడు. కానీ యథార్థంగా ప్రార్థన చేయకుండా భక్తిహీనతలో ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఏం చేస్తాడంటే సమాధానం అమ్మా. ఒకసారి అమ్మా నువ్వు లేచి మొహం కడుక్కొని రాపమ్మా, నువ్వు మొహం కడుక్కొని రా. దేవుని స్తోత్రం కలుగునుగాక. భక్తిహీనతలో ఉండి ప్రార్థన చేసినా, భక్తిహీనతలో ఉండి పాటలు పాడినా, భక్తిహీనతలో ఉండి అర్పణ అర్పించినా అది దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం లేదంట. దాన్ని చూసినప్పుడు అసహించుకుంటాడంటండి. అంటే ఇప్పుడు మనము ఒక మంచి మామిడి పండు తిందాం అనుకున్నాం. ఒక మార్కెట్ దగ్గరికి వెళ్ళాము. ఒక 100 రూపాయలు ఇచ్చి ఒక కేజీ మామిడికాయలు ఇవ్వమని చెప్పేసి అన్నాము. అతను తూచి ఇస్తున్నాడు. అతని దగ్గర ఉన్నప్పుడు ఆ మామిడికాయలు బాగానే ఉన్నాయి. అతను మన చేతికి ఇచ్చే టైంలో ఒక కాయ జారి కింద పడింది. ఆ కింద కొంచెం బురద ఉంది, ఆ బురదలో పడింది. ఇప్పుడు ఆ బురదలో పడ్డ కాయ తీసుకొచ్చి అతను మనకి ఇస్తే మనం తీసుకుంటామా? చెప్పండి గట్టిగా. అది ఆ బురదలో పడక ముందు కాయ మంచిదే, కానీ ఎప్పుడైతే బురదలో పడిందో ఆ కాయ తీసుకోవడానికి ఎలా ఉండదు చెప్పండి? అసహ్యంగా ఉండదు. కాబట్టి కొంచెం ఏం చేస్తాం, ఈ కాయ వద్దు కానీ ఇంకో కాయ ఇవ్వు అంటాం. దేవుని స్తోత్రం. అలాగే దేవునికి మనము అర్పించేటువంటి బలి, దేవునికి మనము అర్పించేటువంటి కానుక, దేవునికి మనము చేసేటువంటి ప్రార్థన, దేవునికి మనము చేసేటువంటి భజన ఏదైనా కానీ అది యథార్థంగా ఉంటే దేవుడు దాన్ని స్వీకరిస్తాడు. భక్తిహీనతలో ఉండి ఇస్తే నీవు ఇచ్చిన దాన్ని బట్టి దేవుడు ఏమాత్రం కూడా సంతోషించడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అయితే ఈ రాత్రి మరి యథార్థమైన మనసుతో నీవు భక్తి చేస్తున్నావా, లేకుంటే భక్తిహీనతలో ఉండి భక్తి చేస్తున్నావా?
ఏమోనండి, నేను ఎలాగున్నానో నాకే అర్థం కావట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యథార్థవంతులకి భక్తిహీనులకు ఉన్న తేడా ఏంటో మనం తెలుసుకుంటే, ఇప్పుడు మనము భక్తిహీనులంగా ఉన్నామా లేకుంటే యథార్థవంతులంగా ఉన్నామా అనే విషయము మనకు అర్థమైపోద్ది. దేవుని స్తోత్రం. చూడండి, యథార్థవంతులు చేసేటువంటి ప్రయత్నాలు లేకుంటే వాళ్ళు చేసే పనులు ఏమిటి? ఇదే సామెతల గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూస్తారా?
మూర్ఖులు.
మూఢులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును, యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయ చూపెద్దరు. అంటే యథార్థమైన మనస్సు కలిగిన వారు చేసే పని ఏంటంట, ఒకరి ఎడల ఒకరు ఏం చూపిస్తారంట? దయ చూపిస్తారంటారంట. దేవుని స్తోత్రం. ఏం చూపిస్తారండి? దయ. అంటే ఒకరిని చూసినప్పుడు వారికి ఏం సహాయం చేయాలి, మనకు చేతనైన సహాయం ఏదో ఒకటి వాళ్ళకి చెయ్యాలి అని ఈ మనిషికి అనిపిస్తుంది. అవతల ఉన్న మనిషికి కూడా మనకేదో ఒకటి సహాయం చేయాలి అంటే పొరుగు వారికి, మన ప్రక్కన ఉన్నటువంటి వారికి ఏదో ఒక విధముగా మనం సహాయం చేయాలి అనే మనసు యథార్థవంతులకు ఉంటుందంట. దేవుని స్తోత్రం. ఇప్పుడు మన ఇంటమ్మటి పిల్లలు, పక్కింటి పిల్లలు ఆకలయ్యి వాళ్ళ అమ్మ నాన్న పొలం వెళ్ళి రాకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? ఆ పిల్లల్ని మన ఇంటికి పిలిచి వాళ్ళకంత అన్నం పెడతాం. దాన్ని దయ చూపించడం అంటారు. అలాగే ఒక వ్యక్తి రక్షకుడైనటువంటి దేవుణ్ణి తెలుసుకోకుండా ఈ లోకములో ఉన్న వాటిలోనే నశించిపోతూ ఉంటే, ఆ లోకములో ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు శ్రమల పాలై, దీనులై, వ్యసనాలకు బానిసలై నశించిపోతూ ఉంటే వారిని చూసి మనం ఏం చేయాలండి? ఏం చేయాలి? ఇప్పుడు ఆకలిగా ఉన్న పిల్లలను చూస్తే మనం ఏం పెడుతున్నాము? అన్నం పెడుతున్నాం. చెడు వ్యసనాలకు బానిసలైపోయి కుటుంబంలో సమాధానం లేక చీకటి శక్తుల చేత పీడించబడవచ్చు, వ్యాధి బాధలతో పీడించబడవచ్చు, నశించిపోతున్న కుటుంబాలను చూసినప్పుడు మనకేమనిపించాలి? ఇలాంటి వాళ్ళకి దేవుని సువార్త ప్రకటించి ఇలా చల్లగా దేవుని మందిరం దగ్గర నడిపిస్తే వీళ్ళ కుటుంబం బాగుపడుద్ది అని తలంచి ఆ ప్రయత్నం చేయాలి. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది మీలో ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు? గోవిందమ్మ గారు, దేవునికి స్తోత్రం కలుగును గాక. చేతులు చూపిస్తారు, నేను చేస్తున్నాను, గట్టిగా చేయి చూపిండి ఒకసారి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మిగతా వాళ్ళు కూడా ఏం చేయాలండి? అలాంటి మనసు కలిగి ఉండాలి. ఈ దయాగుణము అనేది మనలో ఉన్నప్పుడే మనం యథార్థవంతులుగా ఉంటాం. ఈ యథార్థవంతంగా ఉండి మనం చేసే ప్రార్థన ఆయనకి ఇష్టంగా ఉండదు. కానీ ఇతరులకు దయ చూపించే మనసు మనకు లేకపోతే మన ప్రార్థన కూడా ఆయన ఏం చేస్తాడంటండి? మరి ఆయన కూడా అంతేగా మనకు తీర్పు తీర్చేది. మన కంటికి కనపడుతున్న ఒక వ్యక్తికి మనం సహాయం చేయలేకపోతే, మనం కూడా ఆపదలో ఉన్నప్పుడు ఏం చేస్తాడు దేవుడు? మనం ఎలా మౌనంగా ఉన్నామో, నాకెందుకు ఒకళ్ళెవరు, నాకెందుకు, నా భక్తి నేను చేసుకుంటా, నా ప్రార్థన నేను చేసుకుంటా, ఒకళ్ళెవరు నేను పట్టించుకోను, ఎందుకు నాకు వచ్చిన గొడవ అని నువ్వు అనుకుంటే దేవుడు కూడా ఏమనుకుంటాడు? నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు బాధల్లో ఉండి, నీకు బాధలు ఎక్కువైపోయి ప్రభువా ఏందయ్యా నాకు ఈ బాధ అంటే, నాకెందుకమ్మా నీ సంగతి చెప్పు, నాకేం అవసరం, కనీసం ఏనాడన్నా ఒక మనిషికి నన్ను గురించి సువార్త ప్రకటించావా? నువ్వు ఒక వ్యక్తి కోసం నా మరి భారం కలిగి నువ్వు ప్రార్థన చేసావా? ఆ వ్యక్తి మారని మారకపోయిన తర్వాత సంగతి, ఆ వ్యక్తికి నీకు తోచిందేదో నీకు తెలిసిందేదో సువార్త ప్రకటించి వారి కష్టాల్లోంచి బయటకు ఎక్కించే మార్గం ఏదో ఒకటి చూపించి వాళ్ళ కోసం ప్రార్థన చేసే మనసు నీకుందా? వాళ్ళు మారని మారకపోయిన తర్వాత సంగతి. ఈ మనసు నీకుంటే నాకు కూడా నీ మీద మనసు ఉంటుంది. అయ్యో నా బిడ్డ పాపం ఎవరు చూసినా కానీ దయ చూపిస్తా ఉంది, ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తే ఊరుకోలేదు, ఎవరైనా ఆకలితో ఉంటే చూస్తూ ఊరుకోలేదు, ఏదైనా పరిచర్య అంటే చూస్తూ ఊరుకోలేదు, ఏదో తనకు చేతనైన కాడికి సహాయం చేస్తా ఉంది, ఈ బిడ్డ యథార్థంగా నడుచుకుంటుంది కాబట్టి ఈ బిడ్డ విషయంలో నేను కేర్ తీసుకొని త్వరగా న్యాయం తీర్చాలి. ఆ మనసు ప్రభువుకు ఉంటుంది. హల్లెలూయా. అది తర్వాత రెండవది, యథార్థవంతుల యొక్క స్థితి చూసినట్లయితే ఇదే 14వ అధ్యాయము 2వ వచనం చూడండి ఒకసారి.
యథార్థవంతుడుగా ప్రవర్తించేవాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు.
యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అంటే భయము ప్లస్ భక్తి, ఈ రెండు ఉంటాయి అంటండి. అమ్మో దేవుడు చూస్తున్నాడు, అమ్మో దేవుడు వింటున్నాడు. మనం మాట్లాడుకునే ప్రతి మాట ఎవరు వింటున్నారండి? ఇక్కడ ఎవరున్నారులే, ఎవరు ఎవరు బయట ఎవరైనా ఉన్నారా, ఎవరు లేరులే అని నువ్వు అనుకుంటే దేవునికి స్తోత్రం. నీవు నీ మనసులో అనుకుంటున్న మాటలు కూడా ఎవరికి తెలుసు? నీవు మాట్లాడే ప్రతి మాటను గురించి దేవుని దగ్గర ఏం చెప్పాలంటండి? లెక్క చెప్పాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చెప్పాలి? నువ్వు సాటుగా మాట్లాడుకున్నా, చెవిలో గుసగుసలాడి మాట్లాడినా, నీ హృదయములో ఆలోచన చేసినా, నీవు ఏమి ఆలోచన చేస్తున్నావో, నీవేం మాట్లాడుతున్నావో అది మంచిదో చెడుదో ఎవరికి తెలుసు అంట? కాబట్టి దేవుడు అంటే భయం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పొరపాటును కూడా ఇతరుల గురించి ఏం చేయరండి, చెడుగా మాట్లాడుకోరు. అర్థమైందా? తెలిస్తే ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తారు. ఇప్పుడు నేనే వచ్చి, అమ్మా స్వరూపరాణి వందనాలమ్మా, నీ పక్కన ఉన్న మస్తానమ్మ ఎలాంటిదమ్మా అంటే ఏం చెప్పాలి స్వరూపరాణి? ఆమె చాలా మంచిదండి, ఎన్నో కష్టాలు బాధలు వచ్చినా కానీ అన్నిటికీ తట్టుకొని ఇంట్లో నిలబడి సంసారం చేస్తుందండి, మంచి గుణము కలిగిన వ్యక్తి. మరి ఎవరికైనా కానీ ఆ ఇంటి ముందుకు వెళ్తే మంచి ఇల్లు ఇస్తుంది, ఎవరైనా ఆకలి ఉంటే ఆహారం పెడుతుంది, చాలా మంచి మనసు కలిగిన వ్యక్తి అండి. మరి దావను వెళ్తుంటే వస్తుంటే పలకరిస్తూ ఉంటుందండి, మంచి పలకరింపు కలిగిన వ్యక్తి అండి అని స్వరూపరాణి చెప్పాలి. దేవుని స్తోత్రం కలుగును. అలా చెప్పుకోకుండా అబ్బో అడక్క అడక భలే ఆమె గురించి అడిగినవే, ఆమె పిల్లికి కూడా బిచ్చమేదండి అని మాట్లాడితే ఆ మాట ఎవరు వింటున్నారు? కాబట్టి యథార్థంగా ప్రవర్తించే వాళ్ళ లక్షణం ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు కూడా ఎదుటి వారి గురించి మంచి మాట్లాడటానికే ప్రయత్నాలు చేస్తారు, వారిలో ఉన్న మంచినే చూస్తారు. అర్థమైందండి? ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. పర్ఫెక్ట్గా 100కు 100% మంచిగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారా భూమి మీద అండి? ఒక సంగతి తీసే, నీ సంగతి ఏం చెప్పు, నీ మనసుకు నువ్వు ప్రశ్నించుకో, నువ్వు 100కు 100% కరెక్ట్గా ఉన్నావా? ఈ భూమి మీద ఏ మనుషుడు కూడా 100కు 100% కరెక్ట్గా ఉండలేడు. ఒక దాంట్లో కరెక్ట్గా ఉంటే ఒక దాంట్లో కొంచెం వీక్ అయిపోవచ్చు. అయితే ఇప్పుడు ప్రతి మనిషిని కూడా నువ్వు ఎలా చూడాలంటే ఆ వ్యక్తిలో ఉన్న మంచినే నువ్వు తీసుకోవాలి, ఆ వ్యక్తిలో ఉన్న మంచిని గురించి నువ్వు మాట్లాడాలి. కానీ ఆ వ్యక్తిలో ఉన్న చెడు గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నీవు భక్తిహీనురాలవి, భక్తిహీనుడవి అని అర్థం. ఎప్పుడైతే ప్రతి వ్యక్తి గురించి నువ్వు మంచిగా మాట్లాడతావో అప్పుడు నీవు యథార్థముగా ఉన్నావు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తి గురించి చెడుగా మాట్లాడావు అనుకోండి, ఇప్పుడు దేవుడు కూడా ఏం చేయాలి నీ గురించి? రేపు మనమందరం చనిపోయిన తర్వాత, మనమందరం తీర్పులోనికి వెళ్ళిన తర్వాత అక్కడ న్యాయపీఠం దగ్గర దేవుడు నిన్ను గురించి నన్ను గురించి ఏం సాక్ష్యం ఇవ్వాలి? మనం భూమి మీద ఉన్నంతకాలం వాళ్ళ చెడుతనం గురించి వీళ్ళ చెడుతనం గురించి మాట్లాడామే, మరి ఇప్పుడు మన చెడుతనం గురించి ఆయన మాట్లాడొద్దా? ఒకవేళ ఇదే జరిగితే మనం ఎక్కడికి పోతాము? నువ్వు బాప్తిసం తీసుకొని ఉండొచ్చు, ఆదివారం ఆదివారం బల్లారాధన తీసుకోవచ్చు, దేవుని ఆత్మ వరములు కలిగిన దర్శనాలు నీకు ఉండొచ్చు, దేవుని కోసం ఎంతో త్యాగం చేసిన వ్యక్తివై ఉండొచ్చు. అయినప్పటికీ కూడా రేపు యేసు ప్రభు నీ గురించి చెడుగా సమాచారం చెబితే నీ బ్రతుకేమవుతుందో, నీ జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచన చేసావా? ఈ ఆలోచన కనుక నీలో ఉంటే పొరపాటును కూడా ఎదుటి వ్యక్తి గురించి చెడుగా నువ్వు మాట్లాడవు. ఎవరైనా చెప్తున్నా కానీ అమ్మ ఆ మాట నాకు ఆడ చెప్పొద్దు, ఇలాంటి చెడు మాటలు నాకు చెప్పొద్దు, ఏదన్నా ఉంటే నాలుగు మంచి మాటలు చెప్పు కానీ ఇలాంటి నాకు చెప్పొద్దు అంటారు. దేవుని స్తోత్రం కలుగును. ఇప్పుడు ప్రశ్నించుకోండి, యథార్థతలో ఉన్నారా, భక్తిహీనతలో ఉన్నారా?
భక్తిహీనతలో ఉన్నవారు ఏం చేస్తారు? చెడును గురించి మాట్లాడుకుంటారు. యథార్థంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? మంచిని గురించి మాట్లాడతారు. మంచిని గురించి మాట్లాడిన వారు రేపు పరలోక రాజ్యంలో దేవుడి తీర్పులోకి వెళ్ళిన తర్వాత ఒకవేళ నీ వైపు తీర్పు తీర్చవలసి వస్తే యేసు ప్రభు అంటాడు తెలుసా, ఇదిగో ఈ బిడ్డ చాలా మంచిది, క్రీస్తు సాక్షి చాలా మంచిది, అసలు ఏ ఒక్క రోజు కూడా ప్రార్థన పోగొట్టుకోకుండా చక్కగా ప్రార్థనకు వస్తూ ఉంది, ఎవరి గురించి కూడా చెడుగా ఇప్పుడు మాట్లాడినట్టు నేను వినలేదంటాడు ప్రభు. దేవుని స్తోత్రం. ఏమంటాడండి? అసలు క్రీస్తు సాక్షి ఎప్పుడు కూడా ఎవరి గురించి ఒక చిన్న మాట కూడా చెడుగా మాట్లాడినట్టు నేను వినలేదు, కాబట్టి ఆమె గురించి నేను కూడా మంచిగా సాక్ష్యం ఇస్తున్నా, ఆమె మంచిది అన్నాడు అనుకోండి యేసు ప్రభు. ఆమె ఎక్కడికి పోయి కూర్చుంటది? పరలోక రాజ్యంలో దేవుని సింహాసనం పక్కన కూర్చుంటది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ఆ రోజు యేసు ప్రభు క్రీస్తు కుమారి చెడ్డది అన్నాడు అనుకోండి, ఎక్కడ పోయి కూర్చోవాలి? దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యథార్థవంతులు దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తారు. అమ్మో దేవుడు చూస్తున్నాడు నేను చేసేది, అమ్మో దేవుడు వింటున్నాడు నేను మాట్లాడేది, కాబట్టి నాలో ఏమైనా పొరపాట్లు ఉంటే నేను వాటిని ప్రభు దగ్గర ఏం చేయాలి? సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. రెండోది, ఎవరైనా సరే పొరపాటు చేస్తూ ఉంటే వారిని చేతనైతే వారి దగ్గరికి వెళ్ళి ప్రేమతో వారిని హెచ్చరిక చేయాలి, కానీ వారిని గురించి చెడుగా ప్రకటించకూడదు, ప్రచురించకూడదు, మాట్లాడకూడదు. ఒకవేళ అలాగ మాట్లాడితే రేపు క్రీస్తు యేసు కూడా నీ గురించి ఏం చెప్తాడు? చెడుగా అక్కడ చెప్పాడు అనుకోండి న్యాయపీఠం ఎదుట, మనం ఎక్కడికి వెళ్ళిపోతాము? కాబట్టి యథార్థవంతులు అంటే ఏమిటో, భక్తిహీనులు అంటే ఏమిటో మనం తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు చెప్పండి, భక్తిహీనులుగా ఉంటారా, యథార్థవంతులుగా ఉంటారా? యథార్థవంతులుగా ఉండాలంటే ఏం చేయాలి? ఒకటి, ఫస్ట్ ఏం చెప్పుకున్నాం? యథార్థవంతులు ఏం చేయాలంట? దయ చూపించాలి. పొరుగు వారికి ఏం చూపించాలి? దయ చూపించాలి. వాళ్ళకి మార్గం చూపించాలి. వాళ్ళకి ఏదో ఒక మనం చేతనైతే మనం పెట్టాలి, మనం పెట్టలేకపోతే పెట్టే ఇల్లు అన్నా చూపించాలి. భక్తిహీనులు ఏం చేస్తారు? పెట్టే ఇల్లు కూడా జడగొడతారు. దేవుని స్తోత్రం కలుగును. ఏం జడగొడతారండి? పెట్టే ఇంటిని కూడా, పోయే వ్యక్తిని కూడా ఆపే ప్రయత్నం చేస్తారు. మీరు బాబాకండి ప్రార్థనకి, మీరు బాబాకండి నా చర్చికి, మీరు ఇవ్వబాకండి కానుకలు, మీరు ఇవ్వబాకండి దశమ భాగాలు, మీరు ఇవ్వబాకండి ప్రథమ ఫలాలు అని చెప్పేసి, మీరు పొందుకోబాకండి బాప్తీసాలు అని చెప్పేసి చెప్పి ఏం చేస్తారంట? భక్తిహీనులు చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. భక్తి పరులు ఏం చేస్తారంట? దయ చూపించి వాళ్ళకి, అయ్యా అది ఈ మార్గంలో వెళ్ళు, ఫలానా చర్చికి వెళ్ళు, ప్రార్థన చేయి, దేవునికి అర్పించు, దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పేసి ఈ మాటలు చెప్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకటి వచ్చేసి ఏంటి చెప్పండి? దయ చూపిస్తారు. రెండోది ఏం చేస్తారంట?
చెడు గురించి మాట్లాడక మంచే మాట్లాడతారు. ఎందుకంటే మన మాట ఎవరింటున్నారు? ఒకవేళ నీ మనసులో అనుకున్న మాట నీ పక్కన ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియకపోవచ్చు, అవునా కదండి? మన మనసులో ఒక ఆలోచన పుట్టింది, ఒక మాట మన మనసులో అనుకుంటాం, కానీ బయట వాళ్ళకి అర్థమైద్దా? అర్థం కాదు. నీ మనసులో నీవేమనుకుంటున్నావో, నీ మనసులో నీవేమి ఊహించుకుంటున్నావో అది నీకే తెలుసు, మాకు తెలియదు. కానీ నీ మనసులో ఆ ఆలోచన పుట్టక మునిపే ఎవరికి తెలుసు? అది సంగతి. ఇది మర్చిపోకూడదు. కాబట్టి నీ ప్రతి మాట, నీ ప్రతి అడుగు, నువ్వు చేసే ప్రతి క్రియ ఆయన చూస్తున్నాడు. కాబట్టి ఆయన ఎదుట ఎలా ఉండాలంట? భయభక్తులు కలిగి, అమ్మో నేను చేసే చూస్తున్నాడు, నేను మాట్లాడే వింటున్నాడు, రేపు ఒకవేళ తీర్పులోకి వెళ్ళిన తర్వాత నేను ఎలా మాట్లాడానో అలాంటి విషయాలన్నీ అక్కడ ప్రభు చెబితే నేనేమైపోతానని భయము ఉండాలి. అలాగే దేవుడు అంటే భక్తి కూడా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భక్తి అంటే ఏంటి అండి? భక్తి అంటే పరిశుద్ధత. దేవుని స్తోత్రం కలుగును గాక. భయము అంటే లోబడటము, భక్తి అంటే పరిశుద్ధత. అంటే పరిశుద్ధత కలిగి ఉండడానికి భయం అవసరం. ఈ భయం లేకపోతే పరిశుద్ధంగా ఉండగలమా? లేదు. భయం లేకుండా పరిశుద్ధంగా ఉండలేము. పరిశుద్ధంగా ఉండి భయం లేకపోతే కుదరదు. భయము ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. భయము ఉండాలి, భక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగ గనక మనం యథార్థంగా ఉంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ఆనందిస్తాడు. అమ్మో నా బిడ్డ ప్రతి ఒక్కరిని గురించి మంచిగానే చెప్పింది కానీ ఎవరి గురించి కూడా చెడుగా చెప్పదు. నా బిడ్డ ప్రతి వానికి దయ చూపిస్తుంది కానీ ఎవరి ఎడలా కఠినంగా ఉండదు అని చెప్పేసి దేవుడు నీ యందు కూడా దయ చూపించి నిన్ను గురించి కూడా ఒక మంచి సాక్ష్యం ఇస్తాడు. అంతేకాదు, నువ్వు చేసే ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఒకవేళ ఇదే జరిగింది అనుకోండి, నీవు యథార్థంగా ఉండి నీ ప్రార్థన ఆయన ఆనందంగా ఆలకించి అంగీకరించాడు అనుకోండి, నీలో జరిగే కార్యం ఏంటో తెలుసా? మొట్టమొదటిగా చూడండి, ఇదే 14వ కీర్తన, సామెతల గ్రంథం 14వ అధ్యాయము 11వ వచనం చూస్తారా? ఏమని రాయబడింది? ఒకవేళ ఈ యథార్థమైన ప్రార్థన అనుభవం నీలో ఉంటే
భక్తిహీనులు
భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును.
యథార్థవంతులు.
దేవునికి స్తోత్రం. నీ గుడారము ఏమైతుందంట? వర్ధిల్లుతుంది. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడతారా? ఇలాంటి మంచి వాగ్దానం దొరికినప్పుడు ఏం చేయాలండి? దేవుని ఘనపరుస్తూ చప్పట్లు కొట్టాలి. మౌనంగా ఉన్నారంటే అర్థమైంది, ఆ వాగ్దానం నీకు అర్థం కాలేదా, లేకుంటే ఆ వాగ్దానం నీకు ఇష్టం లేదా? దేవుని స్తోత్రం. ఒక మంచి మాట దేవుడు, ఒక మంచి వాగ్దానం, ఒక మంచి గిఫ్ట్ దేవుడు నీకు పలికించినప్పుడు, నీ చెవులకు వినిపించినప్పుడు నీలోంచి స్పర్శ ఎలా రావాలంటే అది చప్పట్ల రూపంలో రావాలి. అప్పుడు ఆ వాగ్దానం నీకు నచ్చింది, అది నీకు కావాలి అని అర్థం.
ఇప్పుడు యథార్థంగా ఉన్నవారు, యథార్థవంతమైన ప్రార్థన చేసిన వారి యొక్క జీవితంలో జరిగే మొట్టమొదటి క్రియ ఏంటంట? గుడారము వర్ధిల్లుతుంది. ఇప్పుడు నీ గుడారం వర్ధిల్లాలి, నీ కుటుంబం వర్ధిల్లాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుడారము అంటే నీ దేహమే. దేవునికి స్తోత్రం. ఈ దేహమే ఒక గుడారం. అంటే నీవు ఆరోగ్యపరంగా, శారీరకంగా నీవేం చేస్తావంట? వర్ధిల్లుతావు. అంటే మంచి ఆరోగ్యం కలిగి, దీర్ఘాయుష్ కలిగి నీవు క్షేమంగా ఉంటావు మొట్టమొదటిగా. అర్థమైందండి? ఆ తర్వాత గుడారము అంటే నీ కుటుంబము క్షేమంగా ఉంటుంది నిన్ను బట్టి. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం పోయిన బుధవారం చెప్పుకున్నాం, నోవాహు ద్వారాగా ఆ కుటుంబానికి ఏం కలిగింది? క్షేమము కలిగింది. ఆ నోవాహును బట్టి ఆ కుటుంబము నశించిపోకుండా, జలప్రళయంలో నశించిపోకుండా ఆ కుటుంబం ఏమైంది? ఈరోజు ప్రపంచమంతా చూస్తున్న ఈ జనాభా నోవాహు గర్భవాసం పుట్టిన వారే. అంటే నోవాహు యొక్క గుడారం ఏమైంది? వర్ధిల్లింది. అతని కుటుంబము రక్షించబడి వర్ధిల్లింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నీ జీవితం, నీ కుటుంబం వర్ధిల్లుతుంది. చివరిగా మరొక మాట చదువుకుందాం. ఇదే సామెతల గ్రంథం 15వ అధ్యాయం చూస్తే 19వ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. ఏంటది?
సోమరి మార్గము ముళ్ళ యథార్థ
సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక నీ మార్గం రాజమార్గమే. భక్తిహీనుల యొక్క మార్గమేమో ముళ్ళ కంప అంట. ఇక ఆ అడుగు వేస్తే ఏముంటుంది చెప్పండి? ముళ్ళలో నడితే ఎట్లా ఉంటదండి? ముళ్ళలో నడితే ఎట్లా ఉంటది? గట్టిగా చెప్పాలి. గుచ్చుకుంటాయి. నిన్ను శాంతం నడవనివ్వవు. ఆ ముళ్ళు గుచ్చుకొని నీ ప్రాణం తీస్తా ఉంటాయి. ఇది భక్తిహీనుల జీవితంలో ఎదురయ్యే మార్గాలు, వాళ్ళు నడిచే మార్గాలు అలా ఉంటాయి. కానీ నీవు యథార్థంగా ఉండి ఆయనకు ఆనందకరమైన ప్రార్థన, ఆయనకు ఆనందకరమైనటువంటి జీవితాన్ని కనుక జీవిస్తే దేవుడిచ్చే రెండవ బహుమతి నీ మార్గం రాజమార్గం అయిపోతుంది. రాజమార్గంలో గుంటలు ఉంటాయా అండి? రాజమార్గంలో ముళ్ళు ఉంటాయా? రాజమార్గంలో రాళ్ళు ఉంటాయా? రాజమార్గంలో కొండలు ఉంటాయా? గుట్టలు ఉంటాయా? లోయలు ఉంటాయా? రాజమార్గం అంటే అది సరళంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా ఉంటుందండి? మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఒక రాజుగారు తన రాజ్యంలో ఉన్న వారందరినీ పిలిచి వాళ్ళని సంతృప్తి పరచాలి అని మీకేమేం కావాలో కోరుకోమని చెప్పేసి అంటే ఒకడు వచ్చి బంగారం అడిగాడు, బంగారం తీసుకొని పోయాడు. ఇంకొకడు వచ్చి 1,00,000 రూపాయల డబ్బులు అడిగాడు, 1,00,000 రూపాయల డబ్బులు తీసుకొని పోయాడు. మరొకడు వచ్చాడు, ఎకరం పొలం కావాలన్నాడు, ఎకరం పొలం తీసుకుని వెళ్ళిపోయాడు. మరొక ఆమె వచ్చింది, మా అమ్మాయికి పెళ్లి చేయ అని చెప్పేసి అంది, పెళ్లి చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరూ పోయిన తర్వాత ఒక అతను వచ్చాడు. అతను ఏమడిగాడు? నీ బంగారం వద్దు, నీ ఎకరం వద్దు, నీ వెండి వద్దు, నీదేమి వద్దు, కానీ సాక్షాత్తు నీవే నా ఇంటికి రాయా అన్నాడు. చెప్పలు కొడతారు గట్టిగా ఒకసారి.
ఏమన్నాడండి? ఇవేమి నాకొద్దు, నీవే నా ఇంటికి రయ్యా, ఒక్క పూట నా ఇంట్లో భోజనం చెయ్యయ్యా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే అని చెప్పేసి రాజుగారు మంత్రిని పంపించాడు. పోయి చూసిరా పోయ్యా ఎలా ఉందో, మరి వాడి అడ్రస్ ఎక్కడో, వాడి వ్యవహారం ఏంటో చూడు, వాడికి మరి ఆ మార్గం ఎలా ఉందో, మరి వాడి కాడ ఇల్లు ఎట్టుందో అని చెప్పేసి పరిశీలన చేయడానికి పంపిస్తే పోయి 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 కొండలో గుట్టలో కొండలో గుట్టలో మనం వినకొండ నుంచి పేర్ల పాడొత్తంటే దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకరోజు విజయవాడ పోయి వచ్చా బైక్ వేసుకొని, ఒకరోజు కర్నూలు పోయి వచ్చా బైక్ వేసుకొని. నా జీవితంలో కర్నూలు 250 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసినా నాకు విసుగు పుట్టలేదు. కానీ వెల్లటూరు నుంచి పేర్లపాడు వత్తంటే నా ప్రాణం పోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత చక్కగా మార్గం ఉందో, ఎంత శ్రేష్టమైన మార్గం ఉందో, ఎంత నున్నటి మార్గం ఉందో. దేవునికి స్తోత్రం కలుగును గాక. పొరపాటున ఒక బైకు కానీ ఒక కారు కానీ ముందు వెళ్ళిందంటే ఇక పౌడర్ పూసుకోవాల్సిన పని లేదు, మేకప్ వేయాల్సిన పని లేదు, పెళ్లి కూతురు కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అందులో. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను వేసుకునేదే తెల్ల బట్టలు. నా జీవితంలో నేను 17 సంవత్సరాల విశ్వాస జీవితంలో మా ఊర్లో ఉన్నంతకాలం సంవత్సరానికి 2 జతలే వాడుకునేవాడిని తెల్ల బట్టలు. ఈడకొచ్చిన తర్వాత 5 జతలు వేసుకున్నా కానీ తెల్ల బట్టలు కాస్త నల్లంగా అయిపోతాను. పాస్టర్ గారు ఉతకలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవాళ కొత్తగా తెచ్చుకున్న సొక్క 4 రోజులు చూస్తే నల్లంగా అయిపోతుంది. ఏం చేస్తాం? రంగుల డ్రెస్సులు వేసుకునేవాడిని కాదు, అయిపోయా. వేసుకుంటేనేమో తెల్ల బట్టలు కొన్న స్వభావం ఏంటి, కొంచెం మట్టి పడ్డా కొంచెం ఒక సుక్క మురికైనా కానీ ఎమ్మంటనే కనపడతా ఉంటుంది. రంగు బట్టలు వేసుకుందామంటే ఒక రోజు వేసుకుందాం ట్రై చేసి, అదే స్తోత్రం కలుగును కాక. రంగు బట్టలు వేసుకొని వెళ్తే నాకే సిగ్గుగా ఉంది. అప్పటికి మన వాళ్ళు ఎవరో ఒకరు అన్నారు, పాస్టర్ గారు ఈ బట్టలు మీకు బాగాలేవండి అన్నారు. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? యథార్థవంతుల మార్గం ఎట్లా ఉంటుందంట? రాజమార్గం. ఆ రాజుగారు మంత్రిని పంపిస్తే చూస్తే అంతా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్నాయంట. సరే ఆ ఊరు వెళ్ళిన తర్వాత వాడు ఇల్లు చూద్దామని చెప్పేసి వస్తే వాడికి పాపం కనీసం ఇల్లు కూడా లేదు. ఒక చెట్టు కింద చిన్న గుడి చేసుకుని ఉన్నాడంట. ఇప్పుడు రాజు ఆ మంత్రి గారు వచ్చి అంటున్నారు, రాజా ఆడికి మనం పోయేది కాదు, అయ్యేది కాదు, వాడికి వాడు ఏదో 1 లక్ష రూపాయలు వాడు మొఖాన్ని వాడే పోతాడని చెప్పేసి అంటే రాజు అన్నాడు, అట్టు కాదురా బాయ్, ఆడికి నేను మాట ఇచ్చా, ఏమని, నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో భోజనం చేస్తానని మాట ఇచ్చా కాబట్టి పోవాల్సిందే కానీ నేను అని చెప్పేసి అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. రాజుగారు వస్తున్నాడు, మార్గం ఎట్లా ఉండాలి? అప్పటికప్పుడు మొత్తం కొండలు గుట్టలు మొత్తం మిషన్లు తీసుకొచ్చి ఏకదాటిని సదనం చేసేసి దేవుని స్తోత్రం కలుగును గాక.
అంతా సదరం చేసి అంతా నీట్గా తయారు చేసేసి, ఎక్కడ కూడా చిన్న రాయి లేకుండా, ఏడా చిన్న గుంట లేకుండా, కంప లేకుండా శుభ్రంగా బాగా నీట్గా తయారు చేసేసి, దేవుని స్తోత్రం కలుగును గాక. వాడికి కూడా చక్కగా ఇల్లు, రాజుగారు మరి కూర్చోవాలంటే కనీసం రాజుగారితో పాటు ఒక 20 మంది వస్తారు కదా, వాళ్ళందరూ నివాసం చేయడానికి, రెస్ట్ తీసుకోవడానికి కావాల్సిన పెద్ద ఇల్లు నిర్మాణం చేశారు. కావాల్సిన ఆహార పదార్థాలు, మరి ఆయన పచ్చళ్ళు కూరలు నూకలను తినడు కదా, మంచి శ్రేష్టమైనటువంటి మంచి ఒరిజినల్ బియ్యం తీసుకొచ్చారు, ఒక కింటా తీసుకొచ్చారు, చక్కగా మాంసం తీసుకొచ్చి అన్ని సరుకులన్నీ తీసుకొచ్చి ఆడు ఏర్పాటు చేసి భోజనం సిద్ధపరిచిన తర్వాత, ఆ భోజనాన్ని కూర్చున్న తర్వాత అప్పుడు రాజుగారు అడిగారు, ఒరే అబ్బాయి, ఇప్పుడన్నా చెప్పురా, నువ్వు అసలు నన్ను ఎందుకు పిలిచావురా? అందరు లచ్చ తీసుకొని పోయారు, బంగారం తీసుకొని పోయారు, నువ్వెందుకురా అబ్బాయి నన్ను నీ ఇంటికి పిలుచుకున్నావు అని చెప్పేసి అంటే అప్పుడు అంటున్నాడు, ఏమండి వాళ్ళందరూ తిక్కలోళ్ళు కాబట్టి, బంగారం ఒకళ్ళు, వెండి ఒకళ్ళు, డబ్బులు ఒకళ్ళు, పొలం ఒకళ్ళు కోరుకున్నారు. నేను తెలియగలనండి, అసలు సర్వ సంపదల గనివి నీవు కాబట్టి నిన్నే కోరుకున్నాను, నువ్వు వస్తే నాకు అన్ని వచ్చినట్టే. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళకలాగా తెలివి తిక్కతనంగా నేను కోరుకుంటే నాకు కూడా ఏదో ముష్టి పడేసినట్టుగా 1 లక్ష రూపాయలు పడేసేవాడివి. కానీ సర్వ సంపదల గనివి నీవు, నీవు నా ఇంటికి రావడం ద్వారాగా నా ఊరు బాగుపడింది, నా ఇల్లు బాగుపడింది, నా ఒళ్ళు బాగుపడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మన కోరికలు కూడా ఎట్లా ఉండాలంటే, ప్రభువా నా కడుపు నొప్పి తగ్గితే చాలు అయ్యా అని కాదు, ప్రభువా నీవే సర్వ సంపదల గనివి నీవు, నీవు నా హృదయంలో ఉండాలి, నీవు నా ఇంట్లో ఉండాలి, అప్పుడు నా ఇల్లు స్వర్గమయ్యా. దేవుని స్తోత్రం కలుగును గాక. అదండి సంగతి మొత్తానికి. కాబట్టి ఇప్పుడు యథార్థంగా ఉందామా, భక్తిహీనతలో ఉందామా? యథార్థవంతుల లక్షణాలు ఏంటి చెప్పండి? ఇతరులకు దయ చూపిస్తారు, చెడు మాట్లాడకుండా మంచి మాట్లాడి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారు. భక్తిహీనులు ఏం చేస్తారు? దయ చూపించరు, కఠినంగా వ్యవహరిస్తారు, ఇంకా మంచి చెడ్డలు చేసే వాళ్ళని కూడా చెడగొట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఇంకా ఏం చేస్తుంటారు? చెడు గురించి ఎక్కువగా మాట్లాడుతుంటారు, చెడు సమాచారాలు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం భక్తిహీనతలో ఉండాలా, యథార్థతలో ఉండాలా? యథార్థతలో ఉండాలి. ఒకవేళ ఇలాగ యథార్థంగా ఉండి మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆనందిస్తాడు. అంతేకాదు మన గుడారము వర్ధిల్లుతుంది. రెండోది మన మార్గము రాజమార్గము. దేవుని స్తోత్రం. మనం నడిచే మార్గం దేవుడు ఏం చేస్తాడు? రాజమార్గంలాగా చేస్తాడు. మన ఎదుట మనకు తెలియకోకుండా ఎన్నో గుంటలు ఉంటాయి, ఎన్నో మెరకలు ఉంటాయి, ఎన్నో రాళ్ళు ఉంటాయి, ఎన్నో రప్పలు ఉంటాయి. వాటన్నిటిని కూడా నా దేవుడు తొలగించేసి నీ మార్గాన్ని, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగ రాజమార్గంలో మీరు నడవాలని, మీ గుడారాలు వర్ధిల్లాలని ఆ ప్రభువు కోరిక, నా ప్రార్థన. మోకరించుదామండి, ప్రార్థన చేసుకుందామండి. మోకరించి అందరూ కూడా ప్రార్థన చేద్దాం ఇదే అంశం కోసం. ఈరోజు ఏదైతే మనం వాక్యం విన్నామో ఆ వాక్యం మనందరి హృదయాల్లో ఫలించినట్లుగా ప్రార్థన చేద్దాం.